అందరికీ నమస్తే అండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులందరికీ కూడా చాలా చాలా thanks. ఒక ఆల్మోస్ట్ 13-14 డేస్గా రన్ అవుతుంది. సంక్రాంతి హాలిడేస్ కారణంగా లేట్గా కంప్లైంట్ చేయాల్సి వచ్చింది. లేదు అంటే చాలా అర్లియర్గానే కంప్లైంట్ సబ్మిట్ చేసేదాన్ని. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు నా మీద చేసిన వ్యాఖ్యలకు నేను హర్ట్ అవ్వడమే కాదు, అండ్ మోర్ ఆఫ్ క్షమాపణ చెప్పేశాను కదా అయిపోయింది అంటే, సో ఒక సీనియర్ పాలిటీషియను ఏం ఎగ్జాంపుల్ ఇవ్వాలి అనుకుంటున్నారు? సో అమ్మాయిలని అబ్యూస్ చేసేసి బూత్ వర్డ్స్ అండ్ మళ్ళీ ఒక సారీ చెప్పేస్తే ఈ రోజు నేను, రేపు పొద్దున్న ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు. సో ఫర్దర్ జనరేషన్స్కి ఆడపిల్లలు పాలిటిక్స్లోకి వచ్చినా ఇంకో ఫీల్డ్లోకి వచ్చినా, సో సీనియర్ పాలిటీషియన్స్ ఎలాంటి పదాలతోనైనా అబ్యూస్ చేయొచ్చు. సో ప్రజలని సక్రమ మార్గంలో పరిపాలించాల్సిన నాయకులే ఇలాంటి బూతు మాటలు మాట్లాడేసేసి మాకు సరదా వచ్చేసింది, వయసుతో వచ్చింది, లేకపోతే ఆవేశంలో వచ్చింది అంటే వాళ్ళ ఫాలోవర్స్ కూడా ఎస్ this is right, తప్పేముంది అని కూడా అంటున్నారు. సో ఇదే వాళ్ళ ప్రజలందరికీ నేర్పిస్తున్నారు. రేపొద్దున ఇంకొకరు కూడా అంటారు, ఇంకొకరు కూడా అంటారు. సో అది నేను దాన్ని ఖచ్చితంగా ఖండించాలి అండ్ నా కోసం నేను ఫైట్ చేసుకోవాలి. అప్పుడే నేను అమ్మాయిల గురించి మాట్లాడే హక్కు నాకు ఉంటుంది. అండ్ నా మీద జరిగిన అబ్యూస్కి నేను నోరు మూసుకొని అయ్యో వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళ గురించి మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు అందరూ నాకు చాలామంది ఫోన్ చేసి they are like very dangerous people, జాగ్రత్తగా ఉండు, వాళ్ళకి చాలా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ మీద చాలా క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి, సో నేను ఏమైనా అటాక్ చేయొచ్చు, ఇలాంటివన్నీ చెప్పినా కూడా జాగ్రత్తలు చెప్పారు. సో నిన్న మొన్న ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు కూడా నాకు సేమ్ చెప్పారు, జాగ్రత్తగా ఉండు, they are very dangerous people అని. సో అంత డేంజరస్ పీపుల్ ఉన్నప్పుడు సో Madhavi Latha అనే అమ్మాయి నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే రేపు పొద్దున అసలు ఆడపిల్లలు మీరు ధైర్యంగా ఉండని చెప్పారు రైట్ నాకు లేని కారణంగా. సో అది నాకు నేను ఛాలెంజింగ్గా తీసుకొని సో కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే అబ్యూస్ చేశారో అండ్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎలా థ్రెటన్ చేస్తున్నారు అండ్ అందరూ ఏమంటున్నారు అండ్ వాళ్ళ ఫాలోవర్స్ సో నాకు సోషల్ మీడియాలో ఎలాంటి థ్రెటన్స్ ఇస్తున్నారు అనే దాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అండ్ సిన్స్ 15 డేస్ నాకు ప్రాపర్గా స్లీప్ కూడా లేదు, ఎందుకంటే అదొక ట్రోమా అయింది, నా కోసం నేను ఫైట్ చేసుకోకపోతే ఎలా అని. అండ్ నా పేరెంట్స్ కూడా చాలా భయపడ్డారు. సో ఈరోజు కమిషనర్ గారికి 2 కంప్లైంట్స్ ఫైల్ చేయడం జరిగింది. యాజ్ ఎ ఉమెన్గా నా మీద ఏం జరిగిందో అదొకటి. So she Smita, Rashtriya Hindu Yuvavahini which is runs by Rajnath Singh గారి ఆధ్వర్యంలో రన్ అవుతుంది. And I'm the Telangana spokesperson and she is the national vice president. So తను కూడా సో నా మీద జరిగిన దానికి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. సో ఒక స్ట్రాంగ్గా అన్ని వైపుల నుంచి కూడా నేను కమిషన్కి కంప్లైంట్ ఇచ్చా, హ్యూమన్ రైట్స్కి ఇచ్చా, అండ్ ఇప్పుడు కమిషనర్కి ఇచ్చా, అండ్ ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాను. సో నెక్స్ట్ స్టెప్ అది ఒకసారి మిమ్మల్ని అడ్రస్ చేద్దామని చెప్పి వచ్చాను. వీడియో చేశాను, ఆయన ఎలాంటి పదాలు యూస్ చేశారు అండ్ దానివల్ల నేను నా ఫ్యామిలీ ఎలాంటి ట్రోమాకి గురయ్యామో, ఎందుకంటే మా చుట్టాలందరూ కూడా ఫోన్ చేసి వాళ్ళు ఎంత డేంజరస్ పీపుల్ అని మా పేరెంట్స్కి చెప్పడం జరిగింది. ఒక రకంగా అది ఎమోషనల్ థ్రెటనింగ్. సో వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, అది చూసి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, because my family is my strength. So అమ్మ నాన్న వయసు అయిపోతున్న వాళ్ళు వాళ్ళంతా డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నాకున్న ఒకే ఒక స్ట్రెంగ్త్ నా పేరెంట్స్. సో వాళ్ళ దగ్గర నుంచి థ్రెటన్స్ అండ్ సోషల్ మీడియాలో చాలా థ్రెటన్స్ వస్తున్నాయి నాకు.